ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల కొండపై శ్రీవారి భక్తులకు అందించే అన్న ప్రసాద నాణ్యతకు సంబంధించి టిటిడి నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా తిరుమల కొండపై ఈ రోజు భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వగలరు. అలాగే టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ముందుగా అన్నప్రసాద నాణ్యతకు సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు. అన్నప్రసాద విభాగంలో ఇటీవల తీసుకున్న చర్యల వల్ల నాణ్యత పెరిగింది. అన్నప్రసాద కేంద్రాన్ని తనిఖీ చేసిన టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలారావు గారు దేశ విదేశాల నుండి ప్రతిరోజు శ్రీవారి దర్శనానికి విచ్చేసే వేలాది మంది భక్తులకు మరింత రుచికరమైన అన్నప్రసాదాలు అందించేందుకు ఇటీవల తీసుకున్న చర్యల వల్ల నాణ్యత బాగా పెరిగిందని టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలారావు గారు చెప్పారు. తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని టీటీడీ ఈవో జేఈఓ శ్రీ వీరబ్రహ్మం గారితో కలిసి బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఈవో గారు మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో ప్రతిరోజు రెండు లక్షల మందికి టీటీడీ అన్నప్రసాదాలు అందిస్తుందని తెలిపారు. భక్తులకు మరింత నాణ్యమైన రుచికరమైన అన్నప్రసాదాలు అందించేందుకు మరిన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ఇందులో భాగంగా అన్నప్రసాద భవనంలో అధునాతనమైన శాస్త్ర సాంకేతిక పద్ధతిలో కూరగాయలు, ముడి సరుకుల నిల్వ, పారిశుద్ధ్యము, ఆహార పదార్థాలను తనిఖీ చేసేందుకు నిపుణులైన అధికారులను నియమించడం, పది నుండి పదహైదు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన అన్నప్రసాద తయారీ యంత్రాలను మార్చి కొత్త యంత్రాలను ఏర్పాటు చేయడం, పెరిగిన భక్తుల సంఖ్యకు అనుగుణంగా మార్పులు చేయవలసిన అవసరం ఉందన్నారు. అన్నప్రసాద విభాగంలో పనిచేస్తున్న సిబ్బందిని పెంచనున్నట్లు ఈవో గారు చెప్పారు. ఇందుకోసం దేశంలోని ప్రముఖ చెఫ్లు, క్యాటరింగ్ నిపుణులతో ఏర్పాటు చేసిన కమిటీ సమగ్ర నివేదిక సమర్పించిందన్నారు. ఇందుకు అనుగుణంగా చర్యలు తీసుకోనున్నట్లు ఈవో గారు వివరించారు. అన్నప్రసాద విభాగంలో టీటీడీ ఉద్యోగులు చాలా బాగా సేవలు అందిస్తున్నారని ఈవో గారు అభినందించారు. ఈ కార్యక్రమంలో క్యాటరింగ్ ప్రత్యేక అధికారి శ్రీ శాస్త్రి గారు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇదండి తిరుమల కొండపై శ్రీవారి భక్తులకు అందిస్తున్న అన్నప్రసాద నాణ్యతను మరింత మెరుగుపరచడం కోసం టీటీడీ ఈవో గారు ఆ దిశగా చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇందులో భాగంగా దాదాపు పది నుండి పదహైదు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన అన్నప్రసాద తయారీ యంత్రాలను మార్చి వాటి స్థానంలో కొత్త యంత్రాలను ఏర్పాటు చేయాలని, అలాగే పెరిగిన భక్తుల రద్దీకి అనుగుణంగా అన్నప్రసాద విభాగంలో పనిచేస్తున్న సిబ్బందిని కూడా పెంచనున్నట్లు ఈవో గారు తెలియజేశారండి.
ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై తొమ్మిదో తారీఖు మంగళవారం రోజున అరవై ఏడు వేల రెండు వందల నలభై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఐదు వేల యాభై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పద్నాలుగు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry darshanam tickets కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా లిఖిత గారు, మేడం తిరుమలలో బ్రేక్ దర్శనాలు ఇంకా అష్టదళ పాద పద్మారాధన ఇలాంటి సేవలు కొన్ని కారణాల వల్ల ఒక్కోసారి రద్దు చేస్తారు కదా, అలా చేసినప్పుడు ఆ పర్టికులర్ సేవ ఆర్ దర్శనంకి బుక్ చేసుకున్న వారి పరిస్థితి ఏంటి మేడం చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. మామూలుగా టీటీడీ వారు స్పెషల్ డేస్లు అంటే ప్రత్యేక పర్వదినాలలో ఏదైనా ఆర్జిత సేవలు కావచ్చు, దర్శనాలు కావచ్చు రద్దు చేస్తున్నారు అంటే ఆ తేదీలకి సంబంధించి ఆ సేవా టికెట్స్ని కానీ దర్శనం టికెట్స్ని కానీ అడ్వాన్స్గా ఆన్లైన్లో రిలీజ్ చేయకుండా హోల్డ్లో పెట్టడం జరుగుతుందండి. ఆ తేదీలకు ఆ దర్శనం టికెట్స్ని రిలీజ్ చేయనప్పుడు భక్తులు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. అలాగే నెక్స్ట్ సుధామూర్తి గారు, మేడం నమస్తే, please explain the complete process to book senior citizen darshan, which document we have take and where to go, like complete process అని అడుగుతున్నారు.
సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ని టిటిడి వారు ఆన్లైన్లోనే రిలీజ్ చేస్తారు. మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలండి. ఆన్లైన్లో కూడా సెప్టెంబర్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయి. అక్టోబర్ మంత్కు సంబంధించిన ఈ సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జూలై ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టిటిడి వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. అయితే ఈ సీనియర్ సిటిజన్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ age sixty five and above age అంటే అరవై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలి. ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఏజ్ ప్రూఫ్ కింద కంపల్సరీ మీ ఆధార్ కార్డ్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీరు దర్శనంకి వచ్చేటప్పుడు మీరు బుక్ చేసుకున్న సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్ అలాగే మీ ఆధార్ కార్డు ఈ రెండు క్యారీ చేసి తీసుకొని రావాలి. మీరు ఏ తేదీకైతే ఈ సీనియర్ సిటిజన్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఉంటారో ఆ తేదీ ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో మీరు తిరుమల శ్రీవారి ఆలయంకి దక్షిణ మాడవీధిలో అంటే సౌత్ మాడ స్ట్రీట్లో ఉన్న రిపోర్టింగ్ ప్లేస్ వద్ద మీరు రిపోర్ట్ చేయాలి. అలా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో మీరు రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని అక్కడ వన్ అవర్ పాటు అంటే మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆ వెయిటింగ్ హాల్లో కూర్చోపెడతారు. ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం మూడు గంటలకు మిమ్మల్ని దర్శనంకి అలో చేస్తే మూడు గంటల నలభై ఐదు నిమిషాలు లేదా నాలుగు గంటల కల్లా మీరు దర్శనం కంప్లీట్ చేసుకొని ఆలయం బయటకు వచ్చేయచ్చండి. ఈ సీనియర్ సిటిజన్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్కి ఎక్కడ రిపోర్ట్ చేయాలనేది కూడా లైవ్లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోస్ను కూడా చూడగలరు. అలాగే నెక్స్ట్ భ్రవి గారు సెప్టెంబర్ అండ్ అక్టోబర్ సేవా టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అండ్ అంగ ప్రదక్షిణం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో చెప్పండి అని అడుగుతున్నారు. సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని లాస్ట్ మంత్ అంటే జూన్ మంత్లో రిలీజ్ చేయడం జరిగింది అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. అక్టోబర్ మంత్కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని ఈ మంత్ అంటే జూలై పద్దెనిమిదో తేదీ నుంచి వన్ బై వన్ టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అక్టోబర్ నెల అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని జూలై ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అక్టోబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల దర్శనం టికెట్స్ రిలీజ్ గురించి త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది వస్తుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ యూజర్ గారు హాయ్ మ్యామ్, సెప్టెంబర్ మంత్కి అంగప్రదక్షిణం టికెట్ బుక్ అయ్యింది, అకామిడేషన్ టికెట్ బుక్ అవ్వలేదు, సెప్టెంబర్ అకామిడేషన్ మళ్ళీ ఆన్లైన్లో రిలీజ్ చేస్తారా మేడం అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ని కావచ్చు, వన్స్ ఒక్కసారి టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేసి కంప్లీట్గా బుక్ అయిపోయాయి అంటే మళ్ళీ ఆ టికెట్స్ని ఆన్లైన్లో రిలీజ్ చేసే అవకాశం అయితే లేదండి. మీరు ఆల్రెడీ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని సెప్టెంబర్ మంత్కు సంబంధించి బుక్ చేసుకున్నారు కాబట్టి ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అయ్యి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్తో టిటిడి వెబ్సైట్లో లాగిన్ అయ్యి రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి. ఎవరైనా ఆ తేదీకి అకామిడేషన్ బుక్ చేసుకున్న వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటే మీకు ఆన్లైన్లో అకామిడేషన్ అవైలబుల్లో చూపిస్తుంది. మీరు వెంటనే అకామిడేషన్ని బుక్ చేసుకోవచ్చు. అలా మీకు అవైలబుల్ చూపిలేదు అనుకోండి, అలాంటప్పుడు మీరు డైరెక్ట్గా ఆ తేదీకి తిరుమలకి చేరుకొని తిరుమలలోని సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ రవికృష్ణ గారు, అక్క తిరుమలలో ఆఫ్లైన్ రూమ్స్ తీసుకోవాలంటే ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, తిరుమల కొండపై అకామిడేషన్ పొందాలి అంటే ఏజ్ రిస్ట్రిక్షన్ అయితే కంపల్సరీ ఉందండి. అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయిన వారి ఆధార్ నెంబర్తో మాత్రమే తిరుమల కొండపై రూమ్స్ ఇవ్వడం జరుగుతుంది. బిలో ఎయిటీన్ ఇయర్స్ అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు ఉన్న వారి ఆధార్ నెంబర్తో తిరుమలలో రూమ్స్ అనేవి ఇవ్వరు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు టిటిడి నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.